ప్రెస్మితులకు నమస్కారం గత ఇరవై నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ చాలా స్పష్టంగా మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇదే వేదిక నుంచి మొదటి ప్రెస్ మీట్లో ప్రకటించినట్టుగా ప్యాడీ టెండర్ల కుంభకోణం జరుగుతున్నది టెండర్లలో రూపంలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క బుద్ధితోటి ఈ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి ధాన్యాన్ని చెమట చుక్కను టెండర్ల రూపంలో గ్లోబల్ టెండర్ల రంగు పూసి వేల కోట్ల రూపాయలు దండుకుంటున్నారని చెప్పి మా కేటీఆర్ గారు చెప్పినట్టే అందులో తప్పు జరిగిందని తప్పు నిజమేనని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడిపేటువంటి క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇటీవల జరిగినటువంటి లాస్ట్ క్యాబినెట్ తేల్చింది అరవై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల జప్తును ఏజెన్సీలకు సంబంధించినటువంటి ఈఎండి జప్తు చేయాలని చెప్పి జియో నంబర్ పదిహేను విడుదల చేసింది మొట్టమొదటిసారి ఒక క్యాబినెట్ ఆమోదించినటువంటి జప్తు సొమ్ము ఇది సహజంగా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్లో లో జరిగేటువంటి అనేక టెండర్ల అగ్రిమెంట్లు ఎంఓయూ వయలేషన్ జరిగినప్పుడు బిడ్డర్స్ పైన టెండర్దారుల పైన ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ నిర్ణయం చేయడం అనేది సహజం కానీ వాళ్ళ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో వారిపైన డిపార్ట్మెంటే చర్య ఎందుకు చేపట్టలేదు డిపార్ట్మెంట్ చెందినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కమిషనర్ డిఎస్ చౌహాన్ గారు ఆయన ఐపీఎస్ అధికారి సీనియర్ అధికారి మీరు ఎందుకు చర్యలు చేపట్టకుండా ఆ ఫైలు కేబినెట్కి ఎందుకు వెళ్ళిందో సమాధానం చెప్పాలి ఒక కేబినెట్ ధాన్యం టెండర్ల సమస్య పైన క్యాబినెట్ చర్చించి ఆ టెండర్దారులు చేసేటువంటి అనేక చట్ట వ్యతిరేక లేదా అగ్రిమెంటును ఉల్లంఘించినటువంటి కారణాలకు గాను అరవై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు జప్తు చేయాలని క్యాబినెట్ తీర్మానించాల్సినటువంటి అవసరము ఏమొచ్చిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిలో సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు అని చెప్పి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది అందులో దొంగతనము డొల్లతనము మీ పార్టీ వందల కోట్ల రూపాయలు మీ ద్వారా మీరు వసూలు చేసి టెండర్ల ఎవరైతే అగ్రిమెంట్ ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు వసూలు చేసి ఆ సొమ్మును మొత్తం కూడా మీరు పంచగా తిన్నారు కాబట్టే ఢిల్లీ అధిష్టానం దగ్గర దాకా ఇందులో వాటాలు ఉన్నాయి కాబట్టే ఢిల్లీ పెద్దల ఒత్తిడి మేరకే క్యాబినెట్కు ఆ ఫైల్ పోవాల్సి వచ్చింది ఇది నిజము ఇవాళ మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల ఈఎండి అది సెక్యూరిటీ డిపాజిట్ కూడా అంటారు మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల ఈఎండి మీ వద్ద ఉన్నప్పుడు బిడ్డర్స్ నుంచి కేవలం అరవై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు మాత్రమే ఏ విధంగా జప్తు చేస్తారో సమాధానం చెప్పాలి సహజంగా ప్రభుత్వం మధ్యలో బిడ్డర్స్ మధ్యలో ఎక్కడైనా ఎంఓయి ఉన్నప్పుడు వర్క్ కంప్లీట్ కానప్పుడు ఎంఓఈ వాయులేషన్ జరిగినప్పుడు అవినీతి జరిగినప్పుడు సకాలంలో పని చేయనప్పుడు నిబంధనలు ఉల్లంఘించినప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేయలేకని సందర్భం వచ్చినప్పుడు ఈఎండి ఎంతైతే చెల్లిస్తారో సంపూర్ణంగా జప్తు చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉన్నది గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కానీ ఈ ఒక్క డిపార్ట్మెంటే కాదు అనేక డిపార్ట్మెంట్లో అనేక సార్లు ఎన్నో టెండర్లు జరుగుతాయి ఈరోజు కోకలలుగా ఎక్కడైనా వయలేషన్ జరిగినప్పుడు ఈఎండి ఫోర్ ఫిట్ అంటారు ఈఎండిని జప్తు చేయాలంటారు కట్టిన ఈఎండి మొత్తం జప్తు చేయకుండా మూడు వందల ఎనభై ఐదు కోట్లు కేవలం ఇలా దాదాపుగా అరవై ఆరు కోట్లకే జప్తు చేయడానికి కేబినెట్ ఆమోదించాల్సిన అవసరం ఏమొచ్చిందంటే మిగతా మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఈఎండి జప్తు కాకుండా ఆ బిడ్డర్స్కు లబ్ధి చేకూర్చడానికి క్యాబినెట్ మొత్తం కూడా ముఖ్యమంత్రితో సహా ఈ అవినీతిలో మీరు వాటాదారులు కాబట్టి ఆ సొమ్మును గతంలో పార్లమెంట్ ఎన్నికల ముందే టెండర్ల రూపంలో ఆ డబ్బులను ఆ సొమ్మును కాంగ్రెస్ పార్టీ తిన్నది కాబట్టి ఇవాళ లబ్ధి చేకూరుస్తున్నారు అదే కాకుండా టెండర్ విలువ కంటే ఒక టన్నుకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అదనంగా వసూలు చేసిన వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఏడు వందల ఇరవై రెండు ట్రా ట్రాన్జాక్షన్స్ జరిగినాయి ఈ రాష్ట్రంలో బిడ్డర్స్ ద్వారా మిల్లర్స్ మధ్యలో అవన్నీ కూడా హైకోర్టులో పిల్లు వేసినప్పుడు ఆధారాలు పెట్టినాం కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలకు మన రాష్ట్ర పార్టీ తరఫున పోయి బృందంపై ఆధారాలు ఇచ్చినాం ఏమి దాపరికం లేదు వారు కొత్తగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా లేదు ప్రభుత్వం అన్ని ఆధారాలు బిఆర్ఎస్ పార్టీ సేకరించింది ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నోడు రేషం ఉన్నోడు ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడటం లేదు క్యాబినెట్ మొత్తం చర్చించే చర్చించాల్సినటువంటి ప్రాధాన్యత గల అంశము ఈ ధాన్యం టెండర్ల కుంభకోణం అంశం ఐటెం ఆ సీరియల్ నెంబర్లో చేర్చిన ఆ ప్రాధాన్యత చూస్తే మరి ఎందుకు బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడతలేరు క్యాబినెట్ యొక్క వివరాలను బయటికి చెప్పినప్పుడు సంబంధిత మంత్రులు ఎందుకు ఆ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి అరవై ఆరు కోట్ల రూపాయలే జప్తు చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి ఎందుకు చెప్పలేకపోతున్నారు ఇప్పటివరకు దీని మీద సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా దొంగల్లా తేలుగుట్టిన దొంగల ఎందుకు తప్పించక తిరుగుతున్నారు రోజు టీవీల్లో పత్రికలో అవుపడేటువంటి వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ ధాన్యం కుంభకోణం మీద ఎందుకు మాట్లాడతలేరు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజు ఎక్కడో ఒక దగ్గర మీడియాకు అందుబాటులో ఉంటారు కదా ఈ రకంగా ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ పదే పదే చేయడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్న ఏజెన్సీలను సంప్రదించి కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే మీరు రెడ్ హ్యాండెడ్గా అన్ని సాక్ష్యాలతో సహా ఈ కుంభకోణం మీరు చేసినట్టు అది నిలబడ్డది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి కంటి తుడుపు చర్యలో భాగంగా మీరు సుమారుగా అరవై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే జప్తుకు మేము చర్యలు చేసినాము అని చెప్పడానికి మీరు ప్రయత్నం చేస్తున్నట్టు అవపడతా ఉన్నది ఇందులో రెండు ఏజెన్సీలకి అరవై ఆరు కోట్ల పెనాల్టీ విధించి ఒకటి కేంద్రీయ బండార్ రెండోది నాకాఫ్ అనేటువంటి సంస్థలకు మీరు మీరు చర్యలు చేసినట్టు ఈ జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది అయ్యా మరి టెండర్ వేసినటువంటి వాళ్ళు నలుగురైతే ఇద్దరికే పెనాల్టీ ఎందుకు వేసిళ్ళు ఆ మాత్రం కూడా కంటి తొడుపు చర్యలో భాగంగా మిగతా ఇద్దరు ఎక్కడ మాయమైపోయిళ్ళు అనంటే వాళ్ళు తొంభై రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉండగా ఏడు వందల రోజులకు వచ్చినా కూడా సుమారుగా ఇప్పటి వరకు కూడా యాభై శాతం డబ్బు కూడా చెల్లించలేదు తొంభై రోజుల్లో చెల్లించాల్సినటువంటి రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవాళ దాదాపుగా ఇరవై నెలలు దాటి ఇరవై ఒక్క నెలలు దాడుతుంది ఇప్పటి వరకు కూడా డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ కూడా చెల్లించకపోవడం ద్వారా మిగతా నాలుగు వేల కోట్ల రూపాయలకు ఈ ఇరవై నెలల వడ్డీ దాదాపుగా పన్నెండు వందల పది కోట్ల రూపాయలు అయింది పన్నెండు వందల పది కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి లాస్ వస్తున్నది రైతులకు లాస్ వస్తున్నది ఆ పన్నెండు వందల పది కోట్ల రూపాయలు వాళ్ళ వల్లనే ఎంఓయుయలేషన్ జరిగినందుల్నే తొంభై రోజుల్లో డబ్బులు చెల్లించినందుల్నే ఆ డబ్బు మనకు నష్టం జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఖజానకి మీరు మిగతా ఈఎండి ఫోర్ఫిట్ చేయకుండా వారి ఆస్తులపైన రెవెన్యూ రికవరీ యాక్టు పెట్టకుండా ఏ విధంగా తిరిగి మిగతా ఈఎండి వాపస్ ఇస్తున్నారో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పాలి ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్లో ఈ ధాన్యం టెండర్ల కుంభకోణం మీద దాదాపు సేపు చర్చ జరిగింది మీరు ఇర్కపే తప్పించుకోలేరు అష్ట దిగ్బంధనం జరిగింది ఒక ఇంచు వెంట్రక బంధం కూడా ఇందులోకి వెళ్ళి ఎస్కేప్ అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి లేదు ముఖ్యంగా మిత్రులారా ఇవాళ ప్రత్యేకంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే హిందుస్థాన్ లిమిటెడ్ అనే కంపెనీని పూర్తిగా ఎస్కేప్ చేసి అది ఆంధ్ర కంపెనీ వైజాగ్ బేస్డ్ కంపెనీ ఆంధ్ర బేస్డ్ కంపెనీని ఎందుకు ఎస్కేప్ చేసూ హిందుస్థాన్ లిమిటెడ్ కంపెనీ మీద ఎందుకు చర్య చేయలేదు దానికి సంబంధించి వాళ్ళు సన్న ధాన్యానికి సంబంధించినటువంటి లాట్లను దక్కించుకున్నారు ఇది రెండు వేల ఇరవై రెండు ఎండాకాలం సంబంధించినటువంటి ధాన్యం టెండర్ అండి రెండు వేల ఇరవై రెండులో రైతు పండించిన పంట ప్రభుత్వం కొన్నటువంటి ధాన్యం అది రెండు వేల ఇరవై రెండు పంటను ఆ ధాన్యాన్ని టెండర్ దక్కించుకున్న హిందుస్థాన్ లిమిటెడ్ యజమాన్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్కై మేము సన్న బియ్యం స్కీమ్ పెట్టినాం కాబట్టి మీ దగ్గర సన్నధాన్యం టెండర్ మీరు దక్కించుకున్నారు కదా అది మేము ఉపయోగించుకుంటాం రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉన్నదని చెప్పి మొన్న రెండు నెలల కింద ప్రభుత్వమే టెండర్ ఏజెన్సీ దారికి లెటర్ పెట్టింది రెండు వేల ఇరవై రెండు ఎండాకాలం పట్టాలండి అది అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రేపు ఇరవై ఐదు ఎండాకాలం పంట వస్తే నాలుగేళ్ళు పూర్తయ్యేటువంటి ధాన్యం అది అది ఉపయోగపడుతుందా ప్రజలు తినడానికి ప్రజలకు ఉపయోగపడుతుందా నాలుగు సంవత్సరాల కింద పండించినటువంటి ధాన్యం నుంచి సన్న బియ్యం క్వాలిటీ బియ్యం వస్తుందా ఇది కామన్ సెన్స్ ఉన్నటువంటి నిర్ణయమేనా ఈ లేని నిర్ణయాలు అతికాపక్షణ మొద మొదలకే పీకుతుంది అన్నట్టున్నది ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్ణయాలు ఇవాళ గత వానకాలం గడిచిన వానకాలం అండి గడిచిన వానకాలం మన దగ్గర ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం ఇదే ప్రభుత్వంగా ఉన్నది గడిచిన ఎండాకాలం పంతొమ్మిది లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం ఇదే ప్రభుత్వంగా ఉన్నది మొత్తం నలభై నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం ఈ రాష్ట్రంలో నిలువ ఉన్నది తాజా సంవత్సరం కింద ఉన్నటువంటి సన్నధాన్యం ధాన్యం నలభై నాలుగున్నర లక్షల ధాన్యం నిలువున్నప్పుడు నాలుగేళ్ల కింద టెండర్ రూపంలో టెండర్ దారి దక్కించుకున్న సన్నధాన్యం ఈ ప్రభుత్వం ఎందుకు కోరిందో అందులో మతలవేందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆ రకంగా టెండర్దార్ కాన్సర్ట్ ఇవ్వగానే తన రిలీవ్ చేసిళ్ళు తన ఈఎండి తనకు వాపస్ ఇచ్చి ఇంటికి పంపించిళ్ళు ఈ ఇంకొక సంస్థ ఉంది మంచుకొండ అని చెప్పి ఆ సంస్థ వారికి టార్గెట్ పూర్తి చేసినట వారికి ఎంత ధాన్యం లాట్లు కేటాయించినా అది మొత్తం కూడా టార్గెట్ రీచ్ చేయాలి కాబట్టి రిలీవ్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు మేము మళ్ళీ మీ ద్వారా అడుగుతున్నాం మిత్రారా ఒకటి రెండు వంద రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అదనంగా ఒక టన్నుకు వసూలు చేసిళ్ళు ప్రభుత్వానికి ఈ బిడ్డర్స్ చెల్లించేటువంటి వాల్యూ కంటే ఒక టన్నుకి రెండు వేల రెండు వందల ముప్పై ఇంటూ ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మీద డబ్బులు వసూలు చేసిను నాలుగు వందల అరవై కోట్లకు సుమారుగా దగ్గరకు వచ్చింది అకౌంట్ల ద్వారానే వసూలు చేసిండ్రు మిల్లర్ల నుంచి బిల్టర్స్ అకౌంట్లకు వచ్చింది అవన్నీ కూడా జమ చేసే ఏడు వందల యాభై ఐదు పేజీల కంప్లైంట్ను హైకోర్టు సీజే ముందు బిల్ నంబర్ థర్టీ ఫోర్ బై ట్వంటీ ఫోర్ మీద పిల్ దాఖలు చేయడం జరిగింది అటు కోర్టు ఇరవై మాసాలుగా ఎదురు చూస్తుంది నోటీసులు సర్వ్ చేసి కౌంటర్ దాఖలు చేయడం లేదు అసెంబ్లీలో మా కేటీఆర్ గారు హరీష్ రావు గారు అనేక సార్లు ప్రశ్నలు సంధించిండ్రు క్వశ్చన్ ఇచ్చిన అఫిషియల్గా అసెంబ్లీకి క్వశ్చన్ అసలే అప్లోడ్ కావట్లేదు రావట్లేదు సీరియల్లో ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కమిషనర్ సివిల్ సప్లైను మేము అనేక సార్లు లెటర్ పెట్టి ఐదు సార్లు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినా ఆన్సర్ చేయటం లేదు కోర్టుకో కౌంటర్ చేస్తలేదు పద్దెనిమిది వాయిదాలు తీసుకొని తప్పించుకుంటున్నారు అసెంబ్లీలో క్వశ్చన్ ఇస్తే క్వశ్చన్ అప్లోడ్ కావట్లేదు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అధికారాలు అడిగితే వాళ్ళు రెస్పాండ్ కావటం లేదు కానీ అక్రమ బస్సులు అయితే సంపూర్ణ దశకు చేరింది ఈ రాష్ట్రంలో కాబట్టి మేము మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు మేము కోరుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ డిమాండ్లు ప్రత్యేకంగా ఇవాళ నాలుగు వందల యాభై కోట్ల పైబడి అక్రమ బస్సులు ఒక టన్నుకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఇంటూ ఇరవై లక్షల టన్నుల డబ్బును అకౌంట్ల ద్వారానే వసూలు చేసి కాదనే కాంగ్రెస్ మొగోడు ఈ రాష్ట్రంలో ఒక్కడు కూడా లేడు రెండవది మూడు వందల ఎనభై ఐదు కోట్ల ఈఎండి ఫోర్ఫిట్ చేయాలి ఫోర్ఫిట్ అంటే అంటే జప్తు మూడు వందల ఎనభై ఐదు కోట్ల ఈఎండి ఫోర్ఫిట్ చేయకుండా ఎక్కడైనా తగ్గించి అరవై ఐదు కోట్ల ఈఎండే ఎందుకు ఫోర్ఫిట్ చేసిందో సమాధానం చెప్పాలి ఈ డబ్బంతా కక్కాల్సిందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు రాష్ట్ర అధికారులు జిల్లా స్థాయి అధికారులు టెండర్ ఏజెన్సీలు వీళ్ళందరూ కూడా కుమ్మక్క ఈరోజు ఈ డబ్బును కొలగొట్టడం జరుగుతూ ఉన్నది ఒకటి వడ్డీ రూపంలో పన్నెండు వందల కోట్లు పన్నెండు వందల పది కోట్లు నష్టపోయినాం ఇవాళ ఈఎండి కానీ అక్రమ వసూళ్లు కానీ ఇవన్నీ కూడా మనం ఇవాళ లెక్కేస్తే ఇది ఎనిమిది వందల అరవై కోట్లు ఈ రకంగా దోపిడీ జరుగుతూ ఉన్నది అంటే చూడండి ఎక్కడ దాకపోయింది ఈ ఇష్యూ ప్ర మనం బయట పెట్టిన సందర్భంగా పదకొండు వందల కోట్లు అంటే ఇవాళ రెండు వేల కోట్ల వరకు ఇవాళ నష్టం వాటిల్లింది ఇందులో దోపిడీ ఉన్నది నిర్లక్ష్యం ఉన్నది వసూళ్ళు ఉన్నాయి అన్ని రకాల మరి తప్పులు జరిగినాయి కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ దీనిపైన నిజంగా రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు వాటాలు లేకుంటే మీ కేబినెట్లో ఉన్నటువంటి మంత్రులకు వాటాలు లేకుంటే మీరు జుడిషియరీ ఎంక్వైరీ వేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా అన్ని రకాల ఆధారాలు పెడతాం అసెంబ్లీకి చర్చకు రాదు కోర్టులో కౌంటర్ చేయరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే ఆన్సర్ చేయరు ఇదైనా ప్రజాస్వామ్యం ప్రభుత్వం అంటే ఇట్లే ఉంటుందా దొంగల్లా తప్పించుకుంటే ఎన్ని రోజులు తప్పించుకుంటారు రేపు జూబ్లీ హిల్స్ ఎన్నిక మీకు బుద్ధి చెప్పడానికి ఇవాళ రైతులు ఎంత బాధతో ఉన్నారు రోజు ఫీల్డ్ తిరుగుతున్నాం ఎక్కడ వచ్చినా యూరియా ఆందోళనలు యూరియా గొడవలు రాత్రి మా వాళ్ళు సంసారాలు లేవు చిన్న పిల్లలను సంటి పిల్లలను పాలిచ్చే పిల్లలను ఎత్తుకొని తల్లులందరూ కూడా లైన్లో నిలబడేటువంటి దుస్థితి తెచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇవాళ చాలామంది యాక్సిడెంట్లు చనిపోతున్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు యూరియా కొరత వల్ల ఇవాళ యూరియా మరో పది రోజులు దాటిన తర్వాత యూరియా తినడానికి కూడా ముగ్గు ముక్కులు పెట్టుకుంటారు రైతులేమైనా ఉపయోగపడదు పంటలకి ఇప్పటికే పత్తి కానీ వరి పంట కానీ అదే అదేవిధంగా మొక్కజొన్న కానీ ఎర్రబారి ఎర్రబారిపోతున్నాయి యాభై శాతం దిగుబడి తగ్గేటువంటి ప్రమాదం ఉన్నది రైతులందరూ ఆందోళన ఉన్నారు అవన్నీ వదిలిపెట్టి రైతు పండించినటువంటి పంట రూపంలో పండించిన తన చెమట చుక్కను మాత్రం ఇన్ని రకాల దోపిడీ చేస్తారు మీరు కానీ రైతులకు మాత్రం సకాలంలో యూరియా ఇచ్చేటువంటి దిక్కులేని సన్యాసుల ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా దీన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తాం దీని మీద సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాలని ముఖ్యంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ డిమాండ్ చేస్తూ ఉన్నాం చిత్తశుద్ధి ఉంటే జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయాలి ఆధారాలు ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఆధారాలు ఇస్తారు ఇంకా అనేక ఇదే పరిమితులు కాంగ్రెస్ పార్టీ మంత్రులు మొత్తం కూడా ఎవరి డిపార్ట్మెంట్లో ఏది దొరుకుతుంది దండుకోవాలి ఏది దొరుకుతుంది అదే రోజు ఎత్తేయాలి అనేటువంటి పద్ధతిలో చాలా దోపిడీ జరుగుతుంది రాష్ట్రంలో కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం థ్యాంక్ యూ